Sir నమస్తే.
నమస్తే నమస్తే.
సార్, అసలు sc st వర్గీకరణ గురించి అసలు మీరు ఏం చెప్తారు?
అసలు sc st వర్గీకరణ చేసే అధికారం పార్లమెంట్ కానీ సుప్రీంకోర్టు కానీ లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
మరి sc st వర్గీకరణ అలా సుప్రీంకోర్టు నిర్ణయం చేసింది. నిర్ణయించిన తర్వాత ఇప్పుడు ఈ రోజు ధర్నాలు చేయడం వల్ల, నిరసన తెలపడం వల్ల ఏంటి మీకు లాభం?
సుప్రీంకోర్టు నిర్ణయం చేసి సుప్రీంకోర్టు అధికారం లేదు సార్. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారంగా అస్పృశ్యత ఆధారంగా కల్పించబడిన రిజర్వేషన్ అండి. ఆ రిజర్వేషన్ తొలగించడానికి సుప్రీంకోర్టు అధికారం ఎక్కడ ఉంది? పార్లమెంట్ కూడా చట్టం అవ్వాలి. పార్లమెంట్ లో కూడా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏంటి? ఏదైనా ఒక కులాన్ని ఎస్సీల జాబితాలో కానీ ఏదైనా ఒక కులాన్ని ఎస్సీ జాబితాలో తొలగించే అధికారం మాత్రమే పార్లమెంట్ ఉంది తప్ప సుప్రీంకోర్టు కూడా లేదు అసలు. లేనప్పుడు మమ్మల్ని ఎందుకు విభజిస్తారండి? తర్వాత క్రిమినల్ అని చెప్పేసి ఆ రాజ్యాంగంలో క్రిమినల్ లేదు ఎక్కడ, అటువంటి తీసుకొచ్చి క్రిమినల్ అని పెట్టేసి బాగా పెడతారు. మేము అస్పృశ్యులు, ఈ దేశ మూల నివాసులు, మేము మూలవాసులు. అటువంటిది అస్పృశ్యత ఆధారంగా కల్పించబడిన రిజర్వేషన్లకి క్రిమినల్ ఎందుకు పెడతారండి? అధికారం ఎక్కడ? అసలు రాజ్యాంగంలో క్రిమినల్ లేదు, క్రిమినల్ ఎలా చెప్తారు?
మీకు sc st వర్గీకరణ చేయడం వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి?
ఖచ్చితంగా మేము హక్కుదారులు, యాజమాన్యం హక్కు హక్కు ఉంటుందండి. ఎస్సీలు అనేది ఈ భారతదేశంలో రాజ్యాంగబద్ధంగా మా యాజమాన్యం. ఎవరు రిజర్వేషన్ మేము తీసేస్తామంటే నాకు ఆస్తి ఉందండి, నా పిల్లలకి ఇస్తే ఇస్తే లేకపోతే అది అది వేరే. కానీ అస్పృశ్యులుగా పుట్టిన ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలో ఎస్సీ రిజర్వేషన్ హక్కు ఉంది. నేను డెవలప్ అయిపోతే ఆ రిజర్వేషన్ పోవాలి, నా పిల్లలు రిజర్వేషన్ చేస్తే హక్కు లేదు అసలు. అస్పృశ్యతల ఆధారంగా కల్పించబడిన రిజర్వేషన్లో వర్గీకరించడానికి కానీ క్రిమినల్ ప్రకారంగా తీసేయడానికి కానీ అసలు హక్కే లేదు వాళ్ళకి. హక్కు ఉందని ఎలా చెప్తున్నారు?
ఇప్పుడు అందరూ సమ ఈ రిజర్వేషన్లో సమానంగా చేస్తే, వర్గీకరణ చేస్తే అందరూ సమానం అవుతుందని చెప్పి కొంతమంది అంటున్నారు కదా, మరి మాల మాదిగలు అంటున్నారు.
ఓకే సార్, సుప్రీంకోర్టు తీర్పును మేము గౌరవిస్తాం. చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఎందుకు అవుతున్నాడు? క్రిమినల్ ఆర్డర్ పనిచేయదా? నరేంద్ర మోడీ మూడు సార్లు ప్రధానమంత్రి ఎందుకు? క్రిమినల్ ఆర్డర్ పనిచేయదా? మన చంద్రబాబు నాయుడు తర్వాత లోకేష్ గారు మంత్రులు అయిపోవాలి, లోకేష్ గారు పిల్లల మంత్రులు అయిపోవాలి. కేవలం మాల మంత్రులు కనిపిస్తున్నారా? క్రిమినల్ అందరూ పాటించండి. వేల ఎకరాల భూములు ఉన్నాయి, వేల ఎకరాల ఇండస్ట్రీస్ ఉన్నాయి, లక్షలాది కోట్లాది రూపాయలు సంపాదించారు. రెండు ఎకరాల భూముల్లో ఇవాళ కోట్లు సంపాదించారు. క్రిమినల్ పనిచేయదా? కేవలం ఎంత డెవలప్ అయిందండి? స్వతంత్రం వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాలైన ఈ భారతదేశంలో రిజర్వేషన్లు కేవలం ఐదు శాతం మాత్రమే డెవలప్ అయ్యాయి. మాకున్న పదిహేను శాతం రిజర్వేషన్ ఎక్కడ ఇంప్లిమెంటేషన్ కాలే. మేము ఇక్కడ రిజర్వేషన్ పెంచమని అడుగుతుంటే వీళ్ళు చెప్పే సాకులు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్నారు, రైల్వేలు ప్రైవేటీకరణ, బిఎస్ఎన్ఎల్ ప్రైవేటీకరణ, ఇవన్నీ ప్రైవేటీకరణ చేస్తే ప్రభుత్వం ఎందుకండి?
అందులో కనిపించట్లేదా? క్రిమినల్ అనేది మాకే కాదు, అన్ని జాతులకి, అన్ని కులాల వాళ్ళకి. క్రిమినల్ పెట్టమనండి, ఆడ పెట్టరు, వాళ్ళకి అవసరం లేదు. కేవలం మా రిజర్వేషన్ తీసేయడానికి మా మీద బురద జల్లి మేము డెవలప్ అయిపోయామని చెప్పేసి పట్టుకోవడం అనేది దుర్మార్గమైన చర్యని మేము
ఇప్పుడు రిజర్వేషన్ పెట్టడం వల్ల మన మాలవ మాల మాదిగలు ఏమైనా డెవలప్ అభివృద్ధి చెందారా ఈ రిజర్వేషన్ వల్ల?
ఏదండి మేమంతా చెప్తున్నాం కదా, కేవలం రెండు మూడు శాతం ఐదు శాతం డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్ర భారతదేశం కేవలం ఒక ఐదు శాతం ఇంప్లిమెంటేషన్ అయి ఉంటుంది. అందులో ఎంతమంది డెవలప్ అయిపోతుందని చెప్పేసి క్రిమినల్ కింద తీసేస్తారండి మమ్మల్ని. రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ నుంచి తీసే అధికారం వీళ్ళకి లేదండి. చట్టసభల్లో అవ్వాలి, పార్లమెంట్ ద్వారా three forty one article amendment అవ్వాలి. అమెండ్మెంట్ లేకుండా సుప్రీంకోర్టు ఎలా తీసేస్తుందండి?
వాళ్ళు ఇవన్నీ స్టే చేసినప్పుడు ఇప్పుడు ఈ రోజు జరిగింది కాదు ఇది. ఈ రోజు ఏదో ఈ రోజు నిన్న జరిగింది కాదు ఇది. ఈ sc st వర్గీకరణ అన్నది. సో ఎప్పటి నుంచో పోరాడుతున్నారు, ఎప్పటి నుంచో ధర్నాలు చేస్తున్నారు, ఎప్పటి నుంచో నిరసన చేస్తున్నారు కదా. అలాంటిది మాల మహానాడు సభ అన్నది ఇప్పటి వరకు లేదు. ఇప్పుడు ఈ రోజు బయటకు రావడానికి కారణం ఏంటి?
లేదు లేదు, ముప్పై సంవత్సరాలు చేసాం. ఆంధ్రప్రదేశ్ వర్సెస్ ఈబీ చెన్నై దాంట్లో మాల మహాసభ అధ్యక్షులు మల్లెల వెంకటరావు ఉన్నారు.
ఇప్పుడు ఉన్నారా? ఇప్పుడు ఎవరు నడిపిస్తున్నారు?
ఇప్పుడు ఆయన నడిపిస్తున్నాడు. ఇప్పుడు మొన్న పిల్లేసింది మా అప్పీల్కి వెళ్ళింది కూడా మల్లెల వెంకటరావు గారే. మాల మహాసభ ఫస్ట్ నుంచి ఉంది. ఈవీ చెన్నై వర్సెస్ ఆంధ్రప్రదేశ్ దాంట్లో మల్లెల వెంకటరావు ఉన్నారు. సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు కొట్టేసినప్పుడు కూడా మల్లెల వెంకటరావు గారు ఉన్నారు. ఈవీ చెన్నై మల్లెల వెంకటరావు గారు ఉన్నారు అందులో. ఇవాళ మళ్ళీ స్టేట్ బ్యాంక్ ఇది స్టేట్ ఆఫ్ పంజాబ్ వీరేందర్ సింగ్ వాళ్ళ దాంట్లో కూడా మల్లెల వెంకటరావు గారికి నోటీస్ ఇవ్వాలి మాకు. ఏదో జడ్జిమెంట్ మా ఫేవర్కి వచ్చినప్పుడు వేరే జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు మాకు నోటీస్ ఇవ్వాలి. కనీసం ఇవాళ సుప్రీంకోర్టులో ఆర్డర్స్ పెట్టకుండా, కనీసం అన్ని పాటించకుండా దుర్మార్గంగా వాళ్ళు మాకు అధికారం ముందుగా చేసేస్తామంటే ఇది ప్రజాస్వామ్యం సార్. ఇది
సరే, ఈ రోజు ధర్నా చేశారు, నిరసన తెలిపారు. ఈ రోజు కూడా అయిపోద్దా, లేకపోతే ఇది మీకు న్యాయం జరిగే వరకు పోరాడతారా?
ఖచ్చితంగా సుప్రీంకోర్టులో న్యాయం జరిగే వరకు మాల మహాసభ, వర్గీకరణ వ్యతిరేక సంఘాలు, మాల సంఘాల జేఏసీ ఖచ్చితంగా పోరాటం చేస్తారు.
ఎంతవరకు వెళ్తారు?
చివరి వరకు మా ప్రాణం ఉన్నంత వరకు కూడా, మా భావితరాల భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు బాగుపడే వరకు కూడా, మా ప్రాణం ఉన్నంత వరకు అవసరమైతే ఆత్మాహుతి అయిపోతామేమో తప్ప మా పోరాటం ఆపని చెప్పేసి తెలియజేస్తాం.
Okay sir, thank you.
Thank you.